हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
శ్రీ మహాసరస్వతి నమః. ఇది సత్యనారాయణపురంలో అయ్యప్ప ఫ్రెండ్స్ సర్కిల్ వారి పదవ వార్షికోత్సవ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీని అంగంగా ప్రతిరోజు ఈ తొమ్మిది రోజుల పాటు నిత్యకృత్యాలు, త్రికాలార్చనలు, అది కాక మధ్యలో వచ్చేటువంటి పర్వదినాల్లో ఆడవాళ్ళందరి చేత కుంకుమార్చనలు, అలాగే నృత్య నృత్య వాద్య గీతాలతో కూడా కొన్ని కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. ఇవాళ తొమ్మిదవ రోజుగా అందరికీ మూడు నిన్న నిన్న రోజున సహస్రమోదక హోమం చేయడం జరిగింది భక్తులందరి చేత. అట్లాగే ఇవాళ అందరికీ కూడా కమిటీ సభ్యులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుని కమిటీలో ఉన్న పెద్దవాళ్ళు మల్లికార్జున గారు, భద్ర గారు, అయ్యప్ప గారు వీళ్ళందరూ కూడా కలిసి అందరికీ విరిగా అన్నదానం చేయాలని చెప్పి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతోంది. దీనికి ఒక మూడు వందల నుంచి ఐదు వందల వరకు జనాలు వస్తారన్న ఆసక్తితో ఆ అన్నదాన కార్యక్రమం అది చేస్తున్నారు. ఇది పదవ వార్షికోత్సవం ఇట్లా చేయటం, అట్లా వీళ్ళు ఇంకా ఎన్నెన్నో చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇ- ఇవాళ ఊరేగింపులో సాయంత్రం నాలుగున్నర ఐదింటికి ఊరేగింపు బయలుదేరి ఆ ఊరేగింపులో భాగంగా ఆ పిల్లలతో డీజే, తర్వాత తీ- తర్వాత అంటే వాళ్ళ యొక్క ఆడవాళ్ళ చేత కొంచెం ఊరేగింపు ఈ కార్యక్రమం అంతా కూడా ఈ ఉత్సవంలో జరుగుతోంది.
అందరికీ నమస్కారం అండి. ఈ అయ్యప్ప ఫ్రెండ్స్ సర్కిల్ పదవ వార్షికోత్సవానికి విచ్చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఇది మేము పదో సంవత్సరం నిర్విఘ్నంగా మేము ఈ గణేష్ ఉత్సవం సంబరాలు చేసుకుంటున్నాం. మాకు సహకరించిన ఈ శివరవి సభ్యులకు, సత్యనారాయణపురంలోని మా బంధుమిత్రులకు, స్నేహితులకు, సన్నిహితులకు అందరికీ నా నమస్కారాలు. ఈ ఈ సం- పదో సంవత్సరం చేసుకుంటున్నాము. ఈ ఈ నిర్విఘ్నంగా చేసుకుంటున్నాం ఈ కార్యక్రమం. అలాగే మాకు ఈ పర్మిషన్ ఇచ్చిన సిటీ కమిషనర్ పోలీస్ వారికి, అలాగే మున్సిపాలిటీ వాళ్ళందరికీ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు sir.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.